భైంసాలో జరిగిన కుబీర్ భైంసా మండలాల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం చారిత్రక అవసరమని బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. స్థానిక గౌరీశంకర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అబద్ధపు పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందని, పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకపోగా పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కొత్త వాగ్దానాలను ఇస్తూ మళ్లీ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని, ఈ విషయాన్ని ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ మాట్లాడుతూ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, కానీ మహిళా రిజర్వేషన్లతో పాటు ఉన్నత వర్గాలలో ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను అమలు పరిచిన ఘనత చరిత్ర ఘన చరిత్ర బీజేపీ పార్టీదని తెలిపారు.
పెద్దలు, పూజ్యులు అందరికీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్టీ ప్రెసిడెంట్లు, తర్వాత మన తెలంగాణ అసెంబ్లీ యొక్క పక్ష నేతగా గిరేటి మహేశ్వర్ రెడ్డి గారికి, అలాగే మన స్థానిక
జిల్లా అధ్యక్షులు, ఈ వేదికను అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా అందరు దయచేసి కూర్చోవాలి. భారత
ఒట్టు పెడుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మహబూబ్నగర్ పోతే జోగులాంబ మీద, భువనగిరి పోతే లక్ష్మీ నరసింహస్వామి మీద, ఇక్కడ పోతే సేవలాల మీద, నల్గొండ పోతే సేవలాల మీద. అయ్యా ముఖ్యమంత్రి, నువ్వు రెండు సార్లు పడగచ్చినావు, మూడోసారి నమ్మకొచ్చినావు, నమ్మకొచ్చినావు కాబట్టి కదా నువ్వు ఒట్టు ఒట్టు తింటున్నావు. మరి ఒక వాగ్దానానికి ఇన్ని ఒట్టు తింటున్నావు కదా, మరి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఉన్నాయి, వాటి సంగతి ఏం చేయాలనుకుంటున్నావు?
ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ లో నాకు లక్ష ఓట్లు ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలిపించిన మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ అందరి ఆశీర్వాదంతోనే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ముధోల్లో భారతీయ జనతా పార్టీ ఎగరాలని, జెండా ఎగరాలని కోరిక కోరిక ఎన్నో కార్యకర్తలు ఉండే. ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతోనే నన్ను గెలిపించి భారతీయ జనతా పార్టీ
Okay sir, right.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ముధోల్ నియోజకవర్గంలో భైంసా మండలంలోని మహగాం గ్రామంలో ప్రారంభించి అటు కుబీర్ ప్రాంతంలో ఆ ప్రాంతంలో సందర్శించిన తర్వాత ఇక్కడ ముఖ్య కార్యకర్తల యొక్క సమావేశంలో మా స్థానిక శాసనసభ్యులు రామారావు పటేల్ గారు.